అంగన్వాడీల, ఆయాల, ఆశా వర్కర్ల సేవలు అందుకున్న మహిళలే ఉంటారు. వాళ్ళందరి మద్దతు కూడా వీరికి ఉంటుంది. కనీసం మరి మహిళలన్న జాలి లేకుండా మాటిచ్చి ఇలాగ మాట తప్పటం మరి ఎంతవరకు న్యాయం? అంటే ఈ సందర్భంలో మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక్క తల్లి చెల్లియే కాదు, ఏ మహిళల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గౌరవంగా చూడటం లేదు, నిరాదరణకే గురి చేస్తున్నారు. ప్రస్తుతం వారు చూసుకునే, ప్రేమగా చూసుకునే మహిళలు ఎవరైనా ఉన్నారంటే వారి శ్రీమతి, వారిద్దరు కుమార్తెలే తప్ప మరెవరూ కాదు. మరి ఇంతమంది స్త్రీలు రోడ్డెక్కారంటే మరి ఎంతకంటే అన్యాయం ఇంకేముంటుంది? మరి ఇది ఆలోచించాలి. So coming back to Sharmila. Sharmila మరి ఈ రోజు నుంచి మరి ఆవిడ చాలా గట్టిగా పోరాడుతుందన్నది అర్థమైంది. మరి ఆవిడ ఇంట్రడక్షన్ స్పీచ్లో వారు స్పృశించిన అంశం చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంకుకి మరి గట్టి బ్యాండ్ పడేలా ఉంది. ఏమిటి ఆ సున్నిశితమైన అంశం అంటే, మరి వారు మాట్లాడింది మణిపూర్ గురించి మాట్లాడారు. మణిపూర్లో కేంద్ర ప్రభుత్వం వారి వంతు సహకారం పూర్తిగా అందించి మరి ఏ వర్గానికి నాకు తెలిసి అన్యాయం చేయలే, ఏ మతాన్ని ప్రోత్సహించలే. కానీ ఆ లోకల్గా అక్కడ ఉన్న తెగల మధ్య అది ఒక అంతర్యుద్ధంగా పరిణమించింది. సరే, అది ఇప్పుడు కంట్రోల్ అయింది. మరి ఇప్పుడు శ్రీమతి షర్మిల మాట్లాడిన అంశం అక్కడ చర్చిల ధ్వంసం గురించి మాట్లాడారు. అది అంతగా మరి స్పృశించకూడని అంశం అయినప్పటికీ మరి మనం అనుకున్నట్టుగా ఏదైతే ఒక మేజర్ ఓట్ బ్యాంక్ ఉందో ఆ వర్గాన్ని మరి ఏ జగన్మోహన్ రెడ్డి గారు స్పృశించని ఆ అంశాన్ని మరి తను స్పృశించటం ఆ మేజర్ ఓట్ బ్యాంక్కి డెంట్ కొట్టే దిశగానే మనం గత వారం పది రోజులుగా మాట్లాడుకున్నట్టు ఆ మేజర్ ఓట్ బ్యాంక్, ఆ మైనారిటీ ఓట్ బ్యాంక్ ఏదైతే Jaganmohan Reddy solid vote bank అని ఆయన అనుకుంటున్నాడో ఆ ఓట్ బ్యాంక్కి గండి కొట్టే దిశగా మరి ఆవిడ తొలి అడుగు ఉంది అని మనం చెప్పుకోవచ్చు. సరే, ఏదేమైనా అది అన్నా చెల్లెళ్ళ ఇంటర్నల్ ఇష్యూ. సరే, నిన్న ఇవన్నీ రాజకీయాలు పక్కన పెట్టి మరి క్యాంప్ ఆఫీసులో కలిసారా, ఇంట్లో కలిసారా అనేది ఎవరికీ తెలీదు. ఓ ఫోటో కూడా లేదు. కలిసినప్పుడు ఎవరెవరు ఉన్నారో కూడా తెలీదు. కానీ డెఫినెట్గా కలిసే ఉండొచ్చు, మాట్లాడుకుని ఉండొచ్చు. ఎందుకంటే ఒక శుభకార్యం జరిగినప్పుడు మరి అందరినీ పిలుచుకోవటం రివాజు, వెళ్ళటం మర్యాద. సో ఆ ఫార్మాలిటీస్ అవి ఎలా ఉన్నప్పటికీ మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో జరగబోయే సీను